గురుగారు, మీరు యోగము, రాజయోగము, విపరీత రాజయోగం గురించి చెబుతూ ఉంటారు. అసలు ఈ విపరీత రాజయోగం అంటే ఏంటి?
చక్కటి ప్రశ్న వేశారండి మీరు. ఇక యోగము మనం ఇప్పుడు అందరికీ చక్కగా అలవాటైన భాషలోనే తెలిసిన విషయంలో ఒకటి మాట్లాడుకోవాలంటే, ఒక రాజకీయ నాయకులు ఉన్నారండి.
ఉమ్,
ఆయన ఎమ్మెల్యే అవ్వడం ఒక యోగం అనుకుందాము.
ఉమ్,
ఎమ్మెల్యే నుండి ఆయన ఒక మినిస్టర్ అవ్వడము ఒక rajayogam, విపరీత rajayogam అనుకుంటాం.
ఉమ్, ఉమ్,
అంటే యోగము rajayogam అనుకుంటాం.
ఉమ్.
రాజు కదా, మంత్రి అంటే రాజే కదా.
అవును,
సో మనకేంటే అప్పుడు పూర్వకాలంలో రాజులు అనేవారు, ఇప్పుడు మన మంత్రి మినిస్టర్ అంటాం అన్నమాట.
మినిస్టర్స్. అవును అవును.
అందులో కూడా ఒక చీఫ్ మినిస్టరో, ప్రైమ్ మినిస్టరో, లేదా గవర్నర్ పోస్టో ఇలాంటివి ఏమైనా వచ్చాయనుకోండి, అది విపరీత rajayogam అనుకోండి. అంటే ఏంటంటే ఒక ఎమ్మెల్యేగా అవ్వడాని గురించి ఒక yogam అని చెప్పిన దానికి ఎంతమంది యొక్క మన్నన పొందితే ఆయన అవుతాడు.
ఓకే.
అక్కడ అయిన తర్వాత అందరూ ఈ మినిస్టర్లు అవ్వలేరు కదా.
ఉమ్,
మనకున్న సంఖ్య మీకు తెలిసిందే, ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు, అందరూ మినిస్టర్స్ అవ్వలేరు కదా. సో యోగం రాగానే వాడు rajayogam అవ్వడానికి చేసే ప్రయత్నాలన్నీ చేయవలసిందే. సో దానికి మళ్ళీ మన దగ్గర రావాల్సి వస్తుంది. వస్తే ఎందుకు ఈ యోగం వచ్చింది, నిన్న rajayogam ఉందా లేదా, విపరీత రాజు అక్కడ నుండి విపరీత rajayogam ఉందా లేదా, ప్రతి మనిషికి ఆన్సర్ ఉంటుంది. లేకపోతే ఉంది అక్కడే ఆగిపోయి ఉంటారు మనిషి.
ఉమ్.
సో అవి ఉన్నాయా లేదా, జాతకంలో ఉన్నాయా లేదా, లేనప్పుడు ప్రయత్నం చేయక్కర్లేదు. ఉన్నాయి అంటే అంత ముందుకు వెళ్ళవచ్చు.
ఉంటే
అలా ఎమ్మెల్యే అవ్వాలనుకున్నాడు అనుకోండి, కొన్ని కోట్లు ఈ మధ్యకాలంలో ఖర్చు పెడతారు అందరూ. ఎవరైనా 10 కోట్లు తక్కువలో ఎవరు ఖర్చు పెట్టారు నాకు తెలిసినంతవరకు.
ఉమ్,
అన్ని కోట్లు పెట్టిన తర్వాత కూడా ఓడిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? సో జాతకంలో అసలు అటువంటి యోగం ఉందా లేదా, అది బేసిక్ పాయింట్ అనమాట. సో ఇక రాజకీయ నాయకుల గురించి ఎందుకు చెప్తున్నాం అంటే అది ఈజీగా అందరికీ అర్థమవుతుంది కదా, ఆ భాషలో చెప్తున్నాం, అంతకంటే ఇంకేం లేదు.
ఉమ్,
అలాగే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కూడాను చాలామంది ట్రయల్స్ చేస్తుంటారు, వాళ్ళు దాంట్లో హీరోలు అయిపోవాలనుకుంటారు, వాళ్ళు అవ్వరు, తర్వాత జీరో కింద కూర్చోవడం జరుగుతుంది. కెమెరా చుట్టూ పరిగెట్టడమే తప్ప వాళ్ళు ఎప్పుడూ ఆ కెమెరా ముందు కనబడకుండా ఏమైపోతున్నారో కూడా తెలియని పరిస్థితిలో ఎంతోమంది హీరోలు మనం చూస్తున్నాం. అలాగే బిజినెస్ మ్యాగ్నెట్స్ చూస్తున్నాం, ఎప్పుడో కోట్లు సంపాదించిన వాడు మళ్ళీ ఇప్పుడు ఎక్కడెక్కడో ఉన్నారని చూపిస్తున్నారు. ఏమైపోయారు, ఆ కంపెనీలు కూడా మూసుకుపోయినట్టు కనబడుతుంటాయి. ఇవన్నీ ఏంటి, ఎందుకు జరుగుతున్నాయి, ఇవన్నీ మనం జాతకంలో చూసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. అంచేత ఏ సమస్య అయినా పరిష్కార మార్గం కొంచెం నిదానంగా ఒక గంట 2 గంటలు మీది కాదనుకుని ప్రశాంతంగా మీ జీవన విధానం గురించి తెలుసుకోవడానికి అపాయింట్మెంట్ తీసుకుని మీరు కానీ రాగలిగితే వివరంగా విశ్లేషంగా తెలుసుకుని నెక్స్ట్ మీ ఫ్యూచర్ ఎలా చేసుకోవాలని ప్లాన్ చేసుకోగలిగితే, ఒక బిజినెస్ మ్యాన్ కానీ అలా ప్లాన్ చేయగలిగితే తన కింద కొన్ని వేల మంది పనిచేస్తుంటారు, వాళ్ళకి ఒక చక్కటి జీవన విధానం ఇచ్చినట్టు ఉంటుంది. ఒక ఎమ్మెల్యే కానీ మా దగ్గరకు వచ్చి కానీ ప్లాన్ చేసుకోగలిగితే ఆయన నియోజకవర్గంలో కొన్ని మంచి పనులు చేయవలసి ఉంటుంది, అవన్నీ చక్కగా చేసుకుని మంచి పేరు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక మినిస్టర్ కానీ దాని గురించి తెలుసుకోవడం ప్రయత్నం చేయగలిగితే జ్యోతిశాస్త్రపరంగా అతని యొక్క సంఘంలో తన గొప్ప పేరు సంపాదించుకోవడం ప్రయత్నం చేయగలుగుతాడు. ఈ విధంగా పూర్వకాలంలో రాజుల పక్కనే మంత్రి, అదేవిధంగా జ్యోతిశాస్త్రం చెప్పే జ్యోతిష్య వైద్యుడు ఉండేవాడు అనమాట. వాడు చక్కటి మార్గాన్ని చూపేవాడు రాజుకి. ఆ రాజు ఏంటంటే రాజ్యాన్ని అంతా చక్కగా వెళ్ళేవాడు, ఎటువంటి ఇబ్బంది లేకుండా సస్యశ్యామలంగా రాజ్యం ఉంది. మరి ఇప్పుడు పరిస్థితి అంచేత ఇప్పుడైనా అప్పుడైనా ఒక జ్యోతిష్యుడి యొక్క అవసరం ఉంటుంది రాజ్యనీతిని పూర్తిగా చెప్పడానికి. అప్పుడు చాణక్యుడు చంద్రగుప్తుల్లో చాణక్యుడు ఏ విధంగా చక్కటి నీతి మార్గాలు చెప్పి రాజకీయ తత్వాన్ని అంతా చెప్పి జ్యోతిషాస్త్రపరంగా ఏ విధంగా చంద్రగుప్తుడు చెప్పి ఉన్నాడో ఇప్పుడు కూడా అటువంటి జ్యోతిష్యులు ఉన్నారు. సలహాలు తీసుకోవాలి, తీసుకుని మంచి మార్గంలో ప్రజలకు ఉపయోగపడే పనులు చేయడానికి పూర్తిగా ఉపయోగపడతారు. కాబట్టి అగ్నితత్వంతో కూడిన యజ్ఞయాగాలు చేయగలిగే ఇంకా అద్భుతమైన స్థితికి వెళ్తారు. కాబట్టి అటువంటి ప్రయత్నం చేయడానికి జ్యోతిషాస్త్రంలో ఎన్నో విషయాలు ఉన్నాయన్నమాట. అంచేత ఇవన్నీ తెలుసుకోవడానికి విపరీత రాజయోగంలో ఉండడానికి చక్కగా శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిషాలయంగా రాగలిగితే డెఫినెట్గా పరిష్కార మార్గం మీకు చూపించగలుగుతాం, చెప్తాను.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishyalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View apartment, 4th floor, Chitrapuri colony, Khajaguda, Delhi public school ప్రక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone numbers 8885559147, 8885559148, 9963267500, 9396772133.